అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను భారతీయుడు టూలో యాక్ట్ చేశాను. ఇండియన్ నెంబర్ వన్ బాగా హిట్ చేశారు, మీరందరికీ తెలుసు. ఈ సినిమా అంతకంటే ఎక్కువ ఎక్కువ కష్టపడ్డాను. మీ మన సౌత్ ఇండియన్స్ అందరూ నన్ను ఎంతో ఆశీర్వదించారు, అభినందించారు. I'm so happy to. నాకు మాటలు ఎక్కువ రావటం లేదు, ఎందుకంటే సంతోషంగా ఉంది, మనసంతా చాలా హ్యాపీగా ఉండి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. కానీ ఈ సినిమాను మీరు అందరూ సక్సెస్ చేస్తే నేను I will be happy. Always your Kamal Haasan. Thank you, thank you very much.
Kamal Haasan గారు మైక్ ఇచ్చేసి వెళ్ళండి. సారీ బ్రహ్మ, ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కట్టలేదు.